Hi friends, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి సింజెంటా కంపెనీ వాళ్ళది simodis అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే ఐసోసైక్లోరియం వచ్చేసి టెన్ పర్సెంట్ డి డీసీ ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. ఇది మనకి మిరపలో వచ్చేసి తామర పురుగు, దాంతోపాటు పురుగు ఉన్నట్లయితే మనం మిరప పంటలో కాయతొలిచి పురుగు కానీ ఈ పురుగుల మీద కూడా మనకి సమర్థవంతంగా నివారించడంతో పాటు నల్ల తామర పురుగులను కూడా ఉధృతిని తగ్గించి మంచి గ్రోతింగ్ రావడంతో పాటు మొక్కకి మెత్తదనం రావడంతో కూడా మనకి ఉపయోగపడుతుంది మిత్రులారా. దీని కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే మనం దీన్ని వేరే ఏ ఇన్సెక్టిసైడ్తో కలిపి మనం స్ప్రే చేయాల్సిన అవసరం లేదు మిత్రులారా. మనకు గ్రోత్ టానిక్స్ కానీ ఫ్లవర్ బూస్టర్స్ కానీ ఇలాంటి వాటితో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇది మార్కెట్లో వచ్చేసి టూ టూ ఫార్టీ ఎంఎల్ కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది మిత్రులారా. దాంతోపాటు ఇట్లాంటి కాస్ట్లీ మందులు కొట్టేటప్పుడు కాంబినేషన్ వెళ్లకుండా మనం సింగిల్గానే మనం గ్రోత్ టానిక్స్లో కానీ ఫ్లవర్ బూస్టర్స్లో కానీ కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇది మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. డోస్ విషయానికి వచ్చినట్లయితే రెండు వందల నలభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి మనకి స్ప్రే చేయడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి మిత్రులారా. దీని త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇనో ఇన్నోవేషన్తో దీన్ని తీసుకురావడం జరిగింది మిత్రులారా. కాబట్టి మిరప పంటని చాలా ఎక్సలెంట్గా కూడా కాపాడడంతో పాటు తామర పురుగు నివారించుకోవచ్చు, దాంతోపాటు మనకి పురుగును కూడా నివారించుకోవచ్చు అనమాట. ఎక్సలెంట్గా పనిచేస్తుంది మిత్రులారా simodis అనేది. మిరపలో డోస్ విషయానికి వచ్చినట్లయితే రెండు వందల నలభై ఎంఎల్ మనం ప్రతి ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.